ఫ్రెండ్స్, మనలో చాలా మంది Acne వల్ల బాధపడుతూ ఉంటాం కదా. నా ఫేస్ మీద కూడా చాలా Pimples ఉండేవి. వాటిలన్నిటిని తగ్గించుకోవటానికి నాకు ఒక ఫేస్ ప్యాక్ బాగా పనిచేసిందండి. ఫేస్ మీద ఆయిల్ని తగ్గించేసి నా Oily skin నార్మల్ స్కిన్లోకి మార్చింది. ఈ face mask boys and girls ఇద్దరు యూజ్ చేయొచ్చు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక మంచి ఫేస్ మాస్క్ చూపించబోతున్నానండి. ఒకవేళ మీకు Pimples ప్రాబ్లం ఉన్నా, లేదంటే Pimples వచ్చిన తర్వాత మచ్చలు పడిపోయి ఉన్నా వాటిని తగ్గించటానికి, ఫేస్ మొత్తం ఈవెన్ కలర్లోకి తీసుకురావటానికి ఈ రెమెడీ బాగా పనిచేస్తుందండి. అఫ్ కోర్స్ ఇది అప్లై చేసుకుంటే Skin లైటనింగ్ అవుతుంది, అది మనకి అడిషనల్ బెనిఫిట్ అండి. మెయిన్ ఫోకస్ అంతా Pimples తగ్గించడానికి, అలాగే Pimples వల్ల వచ్చిన మచ్చల్ని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు యూజ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మామూలుగా మనం ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసినట్టయితే Acne గురించి మాట్లాడాలంటే టీనేజర్స్కి ఖచ్చితంగా Acne వస్తుంది. టీనేజ్ అయిపోయిన తర్వాత Acne తగ్గిపోతుంది. టీనేజ్లో కేర్ తీసుకుంటే చాలు అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఏజ్ లిమిట్ లేకోకుండా చాలా వరకు ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా మనకి Acne అనేది కనిపిస్తుంది. దాని రీజన్ ఏంటి అనేది ఈ మధ్యన ఒక సర్వే కూడా చేశారండి. ఈ సర్వేలో మనకి తెలిసింది ఏంటి అంటే Acne ఒక ఏజ్ వరకు మాత్రమే ఉంటుందని కాదండి, ఎప్పుడైనా వస్తుంది అని చెప్పి తెలిసింది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మన లైఫ్ స్టైల్లో చేంజెస్ రావటం వల్ల మనం Acne ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామని. ఈ యాక్నేని మీరు పర్మనెంట్గా తగ్గించుకోవాలి అంటే ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలండి. అంటే మీరు జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నట్టయితే మీరు కంప్లీట్గా ఆపేసేయండి అని చెప్పను నేను, ఎందుకంటే నేను కూడా తింటానే ఉంటా కాబట్టి. బట్ కొంచెం లిమిట్లో తీసుకోండి. అండ్ మన బాడీని డీటాక్స్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. డీటాక్స్ డ్రింక్స్ తాగుతూ ఉండండి. మనకి లోపల డీటాక్స్ అయిపోయింది అనుకోండి, కొంచెం Skin హెల్దీగా ఉంటుందన్నమాట. సో మనం లోపల తీసుకోవాల్సిన కేర్ గురించి చెప్పేశాను, ఎక్స్టర్నల్గా మనం తీసుకోవాల్సిన కేర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే face mask boys and girls ఇద్దరు చేయొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ face mask all skin types వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అందరికీ సెట్ అవుతుంది. జస్ట్ టెన్ మినిట్సే ఉంచుకోవాలి, అంతకన్నా ఎక్కువ ఉంచుకోకూడదు. టెన్ మినిట్స్లోనే మీ Skin మీద ఎక్సెస్ ఆయిల్ ఉన్నా తగ్గించేస్తుంది, Pimples వెంటనే డ్రై చేసేస్తుంది, కంప్లీట్గా తగ్గించేస్తుంది. ఇంకొక విషయం ఏంటి అంటే వీటితో పాటు Pimples వల్ల పడిన మచ్చల్ని తగ్గిస్తుంది అండ్ Skin మొత్తం ఈవెన్ కలర్లోకి తీసుకొస్తుంది, Skin లైటనింగ్కి కూడా బాగా పనిచేస్తుంది. ఇంకా లేట్ చేయకోకుండా ఇది ప్రిపరేషన్ అండ్ అప్లికేషన్ చూసేద్దాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, వెంటనే క్లిక్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. పదండి ఇప్పుడైతే రెమెడీ చూసేద్దాం.
ఈ రెమెడీలో మన మెయిన్ ఇంగ్రీడియంట్ పటిక అండి, అలం అంటాం మనం ఇంగ్లీష్లో.
పటికి బెల్లం వేరు, పటిక వేరు. నేను లాస్ట్ టైం ఒక రెమెడీలో పటిక గురించి చెప్పినప్పుడు చాలామంది పటికి బెల్లమా అక్క అని అడిగారు. కాదండి, రెండు డిఫరెంట్ అండి. పటికి బెల్లం అనేది మనం తినేది, ఇది పటిక మనం ఇంటికి దిష్టికి లేదంటే మన ఆఫీసుల దగ్గర దిష్టికి అలా పెట్టుకుంటాం కదా, ఆ పటిక యూజ్ చేయాలి. ఇది మన స్కిన్కి యూజ్ చేయొచ్చు, హెయిర్కి యూజ్ చేయొచ్చు అనమాట. చాలామందికి బాత్ చేసి వచ్చిన వెంటనే చెమటలు పోస్తూ ఉంటాయి, స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు జస్ట్ ఈ పటికని తడిపేసి మీ అండర్ ఆర్మ్స్ దగ్గర రబ్ చేసేసి ఉంచండి, ఇంకా కడగాల్సిన అవసరం లేదు. మీకు స్వెట్ తగ్గిపోతుంది అండ్ స్మెల్ కూడా రాదు. ఈ పటికతో చాలా రెమెడీసే ఉన్నాయండి. ఈరోజు వాటిల్లో ఒక మంచి రెమెడీ మీతో షేర్ చేస్తాను. ఈ ప్యాక్ మనం ఈ పటిక యూజ్ చేసి చేసుకున్నాం. ఈ ప్యాక్ ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. మనం ఇంత చిన్న పటిక తీసుకుని ఇది మిక్సీలో బ్లెండ్ చేసుకోవాలండి. మీరు హై స్పీడ్ బ్లెండర్ యూజ్ చేస్తేనే మెత్తటి పౌడర్ లాగా వస్తుంది. ఈ పౌడర్ని మీరు ఒకటేసారి స్టోర్ చేసుకుని కూడా ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని రెమెడీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అలం పౌడర్ మనం హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలండి. ఈ పటిక పొడి యూజ్ చేయటం వల్ల మీకు ఎప్పటి నుంచో ఉన్న Oily skin కూడా నార్మల్ స్కిన్లోకి మారిపోతుంది, కంప్లీట్గా మారిపోతుంది, న్యాచురల్గా మారుతుంది. మీకు జిడ్డుగా ఉన్నట్టయితే మీ Skin ఖచ్చితంగా యూజ్ చేయండి. నెక్స్ట్ ఇందులో మనం రైస్ ఫ్లార్ తీసుకోవాలి, బియ్యపు పిండి అండి. ఇది వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటాం. బియ్యపు పిండి మన స్కిన్కి మంచిగా షైన్ ఇవ్వటానికి, డీప్గా క్లీన్ చేయటానికి బాగా పనిచేస్తుంది. Skin లైటనింగ్కి కూడా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుందాం. ఈ రెండింటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం వైల్డ్ టర్మరిక్ యాడ్ చేసుకోవాలండి. చాలామందికి డౌట్ రావచ్చు, ఇది బాయ్స్ కూడా యూజ్ చేయొచ్చు అన్నారు, ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నారు కదా అని. వైల్డ్ టర్మరిక్ అనేది పచ్చి పసుపు అండి, అది స్కిన్కి యూజ్ చేసే పసుపు. ఇది బాయ్స్ కూడా యూజ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మన వంటింట్లో వాడే పసుపులు యూజ్ చేసామంటే Skin డ్రై అవుతుంది, కానీ ఇది మన స్కిన్కి యూజ్ చేసే పసుపు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదండి, బాయ్స్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులో మనం టెన్ డ్రాప్స్ వరకు గ్లిజరిన్ యాడ్ చేసుకోవాలి. ఆహ్, ఈ బాటిల్ చాలా గట్టిగా ఉంటుంది, అసలు ఇందులోంచి గ్లిజరిన్ నేను బయటకు తీయాలంటే చేతులు నొప్పి వస్తాయి. మనకి అలం యూజ్ చేయటం వల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయి, కానీ ఒక్క సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే స్కిన్ని బాగా డ్రైగా చేసేస్తుంది. అలా చేయకుండా బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ మనం గ్లిజరిన్ వాడాం. గ్లిజరిన్ మీ దగ్గర లేకపోతే బాదాం ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. హెయిర్కి యూజ్ చేసేది కాదు, స్కిన్కి యూజ్ చేసేది. నెక్స్ట్ మనకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు నీళ్లు యూజ్ చేయాలండి, వాటర్ కలపాలి. First three tablespoons use చేసి మిక్స్ చేసుకుని next one tablespoon one tablespoon add చేసుకుని అప్పుడు మిక్స్ చేసుకోండి. అంటే ఒకటేసారి యాడ్ చేస్తే ఎప్పుడు నేను చెప్పేదే మరీ పలచగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు చూసుకుని కలుపుకుంటారని అలా చెప్తానమాట. First three tablespoons add చేయండి, తర్వాత టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుని మీకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. ఒక్కసారి ఇది మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మన ప్యాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇది మీరు ఒకటేసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. వారానికి రెండు సార్లు యూజ్ చేయాలి. మీ Skin చాలా ఫ్లాలెస్గా వస్తుందండి. మీకు ఎంత Oily skin ఉన్నా మీ Skin మళ్ళీ నార్మల్ స్కిన్లోకి వస్తుంది. ఎంత జిడ్డుగా ఉన్నా, ఎంత డల్గా ఉన్నా మీ Skin మళ్ళీ గ్లోయింగ్ వచ్చేస్తుంది. మీ ఫేస్ మీద ఎన్ని Pimples ఉన్నా డ్రై అయిపోతాయి. ఫ్రెండ్స్, నా ఫేస్ అయితే బిఫోర్ ఇలా ఉండేది, చూసారు కదా ఎన్ని Pimples ఉన్నాయో. నా ఫేస్ని మళ్ళీ నార్మల్గా చేయడానికి నాకు ఈ ప్యాక్ బాగా పనిచేసిందండి. నాకు చిన్ దగ్గర పింపుల్ త్రీ డేస్ నుంచి తగ్గట్లేదు, చాలా పెద్దగా వచ్చింది. అందుకనే ఈరోజు ఇది అప్లై చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది అప్లై చేసిన ఫస్ట్ టైంకే అక్కడ ఉన్న Skin మొత్తాన్ని రిపేర్ చేస్తుంది, డ్రై చేసేస్తుందండి. పింపుల్ ఒక్కసారి డ్రై అయింది అంటే వెంటనే తగ్గిపోతుంది. మనకి చాలా వరకు ఆయుర్వేదిక్ రెమెడీస్లో కూడా పింపుల్స్ని తగ్గించుకోవాలి అంటే అలం యూజ్ చేస్తారండి. ఫ్రెండ్స్, పటికలో ఆస్ట్రింజన్ ప్రాపర్టీస్ ఉంటాయండి. మనకి డర్ట్ని, బ్యాక్టీరియాని చంపటానికి ఇది బాగా పనిచేస్తుంది. అసలు మన Skin మీద బ్యాక్టీరియా ఉన్నా, డర్ట్ ఉన్నా ఫస్ట్ మనకు వచ్చేది పింపుల్సే. వాటిల్ని క్లీన్ చేసే ప్రాపర్టీస్ మనకి పటికలో ఉంటాయి కాబట్టి వెంటనే Pimples అనేవి తగ్గిపోతాయి. మీరు ఇది అప్లై చేసుకోవటం వల్ల డార్క్ స్పాట్స్ కూడా తగ్గిపోతాయండి. అండ్ మనకి యాంటీ Acne లాగా పనిచేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది. ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మనం పటిక యూజ్ చేయటం వల్ల Skin టైట్గా కూడా అవుతుంది. చాలామందికి ఓపెన్ పోర్స్ ఎక్కువగా ఉండిపోయి Skin కూడా సాగిపోయినట్టు ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుందండి. మీ Skin టైట్గా చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇలా అప్లై చేసుకుని టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ కన్నా వన్ మినిట్ కూడా ఎక్కువ ఉంచుకోవద్దు. తర్వాత వాటర్తో కడిగేసుకోవాలి. ఈలోపు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత Skin అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్తో కడిగేసుకుందాం. నార్మల్ వాటర్ అండి, మీరు సోప్ కానీ ఫేస్ వాష్ కానీ ఏం వాడద్దు. చూసారు కదా, Skin వెంటనే బ్రైట్నింగ్ కూడా అవుతుంది. అండ్ పింపుల్ చుట్టూ ఉన్న Skin కూడా చాలా తొందరగా రిపేర్ అయిపోతుంది. మీకు పింపుల్ ఇంకా ఫాస్ట్గా తగ్గాలి అంటే ఫస్ట్ ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకోండి and next day spot treatment లాగా పెట్టుకోండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోకండి. మీరు క్లియర్గా చూసారు కదా, నేను కూడా నా Pimples మీద అప్లై చేసుకున్న తర్వాతే మీతో షేర్ చేశాను. నేను ఏ రెమెడీ అయినా కానీ నేను యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ వస్తేనే మీతో షేర్ చేస్తానండి. రిజల్ట్ రాకపోతే మీకు అస్సలు షేర్ చేయను. మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోకండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.